బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు దేవి నవరాత్రుల సందర్భంగా మనం దేవి యొక్క మహత్యం ఏమిటో అధ్యాయం ద్వారా, మొదటి అధ్యాయం ద్వారా తెలుసుకుందాం. బ్రహ్మ మరియు దేవి దుర్గా సారాంశము సంభాషణ ఏంటి అంటే, బ్రహ్మ అనుభవించిన సంకట పరిస్థితి. సృష్టి ప్రారంభంలో విష్ణువు గాఢ యోగ నిద్రలో ఉండగా అదే సమయంలో మధు మరియు కైటవులు అనే రాక్షసులు జన్మించారు. వారు బ్రహ్మ ముందు ప్రత్యక్షమై సృష్టి నాశనం చేసే పరిస్థితిని తీసుకొచ్చారు. బ్రహ్మ స్వయంగా రక్షణ లేని స్థితిలో చిక్కుకున్నారు. దేవి మహిమ వర్ణన బ్రహ్మ గ్రహించారు. ఈ సంకట సమయం నుండి బయటపడటానికి మహామాయ అయిన దేవి శక్తి మాత్రమే ఆధారమైన దేవిని స్తుతిస్తూ, మీరు యోగ నిద్ర స్వరూపిణి, విష్ణు మరియు సర్వలోకాల్ని వ్యాప్తి చెందినవారు అని పేర్కొన్నారు. మీరు సృష్టి ఆధారము, పరిపాలకురాలు కనుక మీరు సహాయం చేయండి. సమస్త జ్ఞానము మరియు మోక్షానికి మూలం మీరే కదా అని ఆదిశక్తిని కీర్తించారు. విష్ణువును మేల్కొల్పిన ప్రార్థన. ప్రతి శ్లోకంలో బ్రహ్మదేవిని దేవతా జనని, అనంత శక్తి అని పేర్కొంటూ ఉన్నారు. లేకపోతే విష్ణువుపై ఉన్నటువంటి మరి ఈ యొక్క యోగ నిద్ర అని తొలగించాలని కూడా ప్రార్థించాడు. తర్వాత విష్ణువు మేల్కొని రాక్షసులను నాశనం చేసి సృష్టిని రక్షించాలని విన్నపం చేశారు. అప్పుడు దేవి యొక్క స్పందన. బ్రహ్మ ప్రార్థనతో సంతోషించిన దేవి విష్ణువుపై నుండి యోగ నిద్రను తొలగించారు. దాంతో విష్ణువు మేల్కొని బ్రహ్మ యొక్క దయనీయ స్థితిని చూసి రాక్షసులతో యుద్ధానికి సిద్ధపడ్డారు. దేవి యోగ నిద్ర తొలగించడంతో విష్ణువు శక్తిని పొందారు. ఇక బ్రహ్మ స్తోత్రం ద్వారా దేవి సర్వ విశ్వవ్యాప్తి అయినటువంటి పరమశక్తిగా ఆవిష్కృతమవుతూ ఉంది. దేవతల వెనకాల ఉన్నటువంటి అసలు శక్తి దేవి. యోగ నిద్ర తొలవటంతో ఆమె పరమ సత్తాకి సూచకం అయినది. దీని ద్వారా విష్ణువు సైతం దేవి కృప లేకుండా ఏమీ చేయలేరని స్పష్టమైంది. ఆ తర్వాత సంఘటనలు దేవి ప్రభావంతో తొలగించిన తర్వాత విష్ణువు మధు కైటవులను దీర్ఘకాల యుద్ధం చేసి వారిని నాశనం చేశారు. ఫలితంగా బ్రహ్మ రక్షించబడి సృష్టి తిరిగి సేఫ్ అయినది. ఇంకా తాత్వికంగా మనము దీని యొక్క అంతరార్థం తెలుసుకోవాలి అంటే విశ్వ మూల శక్తియే దేవిగా పరిగణించటం జరుగుతుంది. ఆమె సృష్టి, పరిపాలన, సంహారం అన్నిటికీ ఆమె మూలము అని ఇక్కడ స్పష్టమవుతుంది. దేవతల శక్తి అన్నీ దేవి నుండే ఉద్భవించాయి. ఆమె లేకుండా వారికి శక్తి అనేది లేనే లేదు. దేవి యోగ నిద్ర స్వరూపిణి, విశ్వంలో చైతన్యం మరియు అచైతన్యం మధ్య వ్యాప్తురాలు. బ్రహ్మ ప్రార్థన ద్వారా తెలుస్తుంది. దేవతలు కూడా కరుణతో మరి శక్తిని పూజించినప్పుడే ఆమె అంగీకరిస్తుంది. దేవి మాయా మరియు మోక్షం అనేటువంటి రెండు మూలాలు ఆమె కనుక ఆమె భ్రాంతి మరియు విముక్తి రెండింటిని ప్రసాదిస్తూ ఉంటుంది. సులభంగా మనకు యోగ నిద్ర మహామాయ గురించి చక్కగా ఒక కథ కూడా ఉంది, విందాము. ప్రళయ సమయంలో విష్ణువు గాఢ యోగ నిద్రలో ఉన్నారు. ఆయన చెవులు మలినం నుండి మధుకైటవులనే రాక్షసులు పుట్టారని చెప్తారు. వారు విష్ణువు నాభి కమలంలో కూర్చున్న బ్రహ్మను సంహరించడానికి వచ్చారు. బ్రహ్మ విష్ణువుని మేల్కొల్పేందుకు దేవిని స్తుతించారు. దేవి మహామాయ రూపంలో విష్ణువు నుండి వేరయ్యి ఆయనకు చైతన్యం ఇచ్చారు. దాంతో విష్ణువు యుద్ధం చేసే వారిని సంహరించారు. ఇలా మహామాయా శక్తి ప్రథమసారిగా ప్రతిఫలమైనది. చిహ్నము ఇక్కడ మనకు తెలిసినది అంతర్యం, ప్రతీకం అర్థం. యోగ నిద్ర విష్ణువు లోతైన ధ్యాన నిద్ర. ఇది విశ్వం అప్రకటితమైన స్థితిని సూచిస్తుంది. మధువు మరియు కైటవులు ఇవి అజ్ఞానం, అహంకారం, వికృత ఆలోచనలకు ప్రతీక. బ్రహ్మ స్తోత్రం మరి సంకటంలో ఉన్న వారిని దేవి రక్షిస్తుంది. దేవిని పిలవటం మాత్రమే మార్గం అని ఇక్కడ మనకి సూచిస్తూ ఉంది. మహామాయ దేవి మాయలోకి మరి నెడతారు, కానీ విముక్తిని ప్రసాదిస్తుంది. విష్ణువుని మేల్కొలపడంతో మాయ తొలగితేనే చైతన్యం మేల్కొంటుంది అని ఇక్కడ స్పష్టమవుతుంది. రాక్షస సంహారం మనలోని లోపాలు, దుష్ట ప్రవృత్తులను వినాశనం చెయ్యాలి అని మనకు ఈ జ్ఞానం యొక్క విషయంగా ఆధ్యాత్మికంగా మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఏంటి అంటే దేవి శక్తి పరమాధికంగా ఆమె లేకుండా విష్ణు బ్రహ్మ కూడా నిష్ప్రయోజనం అని ఇక్కడ మనకు అర్థమవుతుంది. మాయ అవరోధము, మార్గము, మహామాయే అజ్ఞానము మరియు విముక్తి రెండిటికి మూలము అని చెప్తూ ఉన్నారు. రాక్షసులు మన అంతర్గత దోషాలు, మధు అంటే మోహము, కైటవులు అంటే అహంకారము. భక్తి మరియు స్తోత్రం యొక్క మహత్యం.
బ్రహ్మ యుద్ధం చేయలేదు, కేవలం భక్తితో ప్రార్థించారు. దేవతలైనటువంటి వారు శక్తి దేవి నుండే వస్తూ ఉంటుంది. విష్ణువు కూడా దేవి కరుణ ద్వారా మాత్రమే కార్యసాధన చేయగలరు. ఇక బ్రహ్మాండం యొక్క చక్రం, ప్రళయ చక్రం, యోగ నిద్ర, దేవి స్తోత్రం, విష్ణువును మేల్కొల్పటం, రాక్షస వధ, పునః సృష్టి, ఈ విధంగా జరుగుతూ ఉంది సృష్టి కార్యక్రమంలో. సృష్టి స్థితి లయాలకు మూలము ఆమె అని ఇక్కడ అర్థమవుతుంది. బ్రహ్మాండము మరియు అంతర్గ ప్రస్థానం అంటే ఇన్నర్ జర్నీని సూచిస్తుంది. మన లోపల మనం వెళ్ళి ఆత్మ స్మృతిని, ఆత్మిక స్థితిని ఆధ్యాత్మికంగా మనము సాధన చెయ్యాలి. యోగ నిద్ర అంటే ఆత్మ చైతన్యం నిద్రలో మన ఆత్మ తనే స్వరూపాన్ని మర్చిపోతే అది విష్ణువుల యోగ నిద్రలో ఉంటారు అన్నమాట. అంటే మనము యోగ నిద్ర అంటే ఆత్మ చైతన్యాన్ని కోల్పోకుండా పురుషార్థం చెయ్యాలి అని. ఇకపోతే మధు కైటవులు మనలోని వికృతాలు, అజ్ఞానం, అహంకారం, మోహం ఇవే మన సృజనాత్మక శక్తిని నాశనం చేస్తూ ఉంటాయి. 3 బ్రహ్మ స్తోత్రం, మెలకువ కోసం ప్రార్థన. మనసు నిజమైనదిగా పిలిచినప్పుడే మాత్రమే దేవీ శక్తి మేల్కొంటుంది అని చెప్పడం జరిగింది. మహామాయ అంతర్గత శక్తి, ఆమె మనలోని నిద్రించిన శక్తిని జాగృతం చేస్తుంది. 5 రాక్షస వధ. సాధన రూపంలో మనము చెడు మంచి లోపల అంతర్గత యుద్ధం జరుగుతూ ఉంటుంది. మన లోపాలపై విజయాన్ని సాధించడం దీర్ఘకాల సాధన, సహనము మరియు ధ్యానం ద్వారా సాధ్యమవుతుంది. ఆత్మ జాగరణ విముక్తి పదం అనేది మనం తెలుసుకోవాల్సింది. ఆత్మను మేల్కొల్పుకోవాలి. అప్పుడే మనం మోహము అహంకారాన్ని అధిగమించి వెంటనే మన యొక్క చేయాల్సిన సృజన కార్యక్రమాలు, మన జీవితాన్ని మనమే సృష్టించుకోవటం, మనమే క్రియేటర్సము, విశ్వాన్ని మన స్వయం జీవితానికి మనమే క్రియేటర్లమన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇదే సందేశము. ఇది కథ అంటే బాహ్యమైనదిగా ఉన్న అంతర్గతంగా ఇక్కడ రూపకల్పన చేసుకోవాలి మనం. ప్రతి ఒక్కరూ ఒక దశలో అజ్ఞాన నిద్రలోనే, యోగ నిద్రలోనే ఉంటూ ఉంటారు. మోహము అహంకారాలతో పోరాడతారు, దేవుని పిలుస్తారు, సాధన చేస్తారు, చివరగా జ్ఞానం మోక్షాన్ని పొందుతారు. అంటే జ్ఞానం ఉంటేనే మోక్షానికి సాధన ధారణ అవుతూ ఉంటుంది.
నీ స్థితిని నువ్వు గుర్తించుకో, జాగ్రత్తగా చూసుకో. నీలో నువ్వు వెళ్ళి మరి అహంకారము అజ్ఞానం ఎంత ఉందో గుర్తించి దాన్ని తొలగించడానికి ఆధ్యాత్మిక శక్తిని, ఆత్మశక్తిని, పరమాత్మ శక్తిని ఆహ్వానించు. నిర్భయంగా నువ్వు ఆత్మ యుద్ధం చేయాల్సిందే. అంటే చెడు పైన మంచి యుద్ధం చేయాల్సిందే, అధర్మం పైన ధర్మం యుద్ధము. అప్పుడే ఆత్మ జాగృతి యొక్క స్వరూపాన్ని తెలుసుకోగలుగుతూ ఉంటూ ఉంటాము. అప్పుడు విషయ వాసన నుండి, వికారాల నుండి కూడా మనం విముక్తి అనేది పొందగలుగుతాము. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానము మీరు విషయాన్ని తెలుసుకోవటానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మీరు ఈ యొక్క జ్ఞాన విషయాలను అర్థం చేసుకోండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహా.